ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఇప్పుడు మనము తాబోరు అనే కొండ మీదకి వెళ్తున్నాము. దీన్నే కొత్త నిబంధనలో రూపాంతర కొండ అంటారు. యేసయ్య తన శిష్యులతో ఈ కొండ మీదకి వెళ్ళినప్పుడు మోషే, ఏలియా గారు వస్తారు. అక్కడికి వచ్చినప్పుడు యేసయ్య అక్కడ రూపాంతరం చెంది సూర్యుని వలె ప్రకాశిస్తాడు. అప్పుడు పేతురు గారు, బోధకుడా, మనం ఇక్కడ ఉండటం మంచిది, నీకొక పర్ణశాల, మోషేకు ఒక పర్ణశాల, ఏలియాకు ఒక పర్ణశాల కట్టిస్తానని చెప్పినప్పుడు ఆకాశం నుండి ఒక శబ్దం వినిపిస్తుంది. ఇదిగో ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను, ఈయన చెప్పింది చేయమని చెప్తాడు. ఇప్పుడు మనము ఈ తాబోరు కొండ మీదకి వెళ్తూ ఉన్నాము, ఈ రూపాంతర కొండ మీదకి వెళ్తున్నాము. ఇది ఇశ్రాయేలు దేశంలో ఉన్న ఒక పరిశుద్ధమైనటువంటి కొండ. ఇది చూడండి, ఈ ప్రాంతం అంతా చూడండి, ఇశ్రాయేలు దేశం. ఇదంతా కూడా ఇశ్రాయేలు దేశం. ఈ ప్రాంతంలో పాత నిబంధన న్యాయాధిపతుల గ్రంథము 4వ అధ్యాయంలో మనం గమనించినట్లయితే ఇక్కడ దెబోరా అనేటువంటి ఆమె ప్రవక్తిని పరిచర్య చేస్తుంటుంది. దేవుని వాక్కు ఆమెకి వినిపిస్తూ ఉంటుంది. ఆ రోజుల్లో ఇక్కడ కనాను రాజు పరిపాలిస్తుండేవాడు, సైన్యాధిపతిగా సీసెరా ఉండేవాడు. ఇశ్రాయేలు ప్రజలను బహు భారముగా కష్టపెడుతున్న రోజులు ఆ రోజులు. ఇశ్రాయేలు ప్రజలు దేవునికి మొరపెట్టారు, ప్రభువా, అయ్యా మా బాధను ఆలకించయ్యా, అయ్యా మా ప్రార్థన ఆలకించయ్యా అని మొరపెట్టుతున్నప్పుడు అప్పుడు దేవుడు ఈ యొక్క దెబోరాతో మాట్లాడతాడు. ఈ సీసెరాను మీ చేతికి అప్పగించబోతున్నాను అని చెప్తాడు. వెంటనే ఆ యొక్క దెబోరా ఏం చేస్తుందంటే బారాకును పిలిపించి, ఈ యొక్క కొండ మీదకి 10,000 మందిని సైన్యాన్ని తీసుకొని వెళ్ళు, దేవుడు నీ చేతికి ఈరోజు సీసెరాని అప్పగించబోతున్నాడు అని చెప్తుంది. అప్పుడు బారాక్ అంటాడు, అమ్మా మీరు కూడా మాతో రండి అని చెప్తాడు. కనిపిస్తూ ఉంది కదా, ఇదంతా ఇశ్రాయేలు దేశం. మీరు చూడండి, మనం కొండ మీదకి వెళ్తున్నాము. బస్సు కూడా కొండ పైకి వెళ్ళలేదు, బస్సు సగం దూరం వస్తుంది. ఆ తర్వాత మనం ఇక్కడ నుండి వ్యాన్లో పైకి వెళ్తాం. ఇదంతా కూడా ఇల్లులు, ఇప్పుడైతే కొండ సగం వరకు కూడా ఇల్లులు కట్టబడి ఉన్నవి. మనం ఇశ్రాయేల్ దేశం పోనటువంటి వాళ్ళు ఈ ప్రాంతాన్ని 2-3 సార్లు చూడండి, ఈ పరిశుద్ధమైన ఈ పట్టణాన్ని చూడండి. చూడండి ఎంత విశాలమైన కొండ ఇది, ఈ రూపాంతరపు కొండ. మంది వస్తారు. జెబూనీయులు, నప్తానీలు ఈ ప్రాంతంలో ఉంటారు. ఈ జెబూనీలు ఒక 5,000 మంది, నప్తానీలు ఒక 5,000 మంది, 10,000 మంది దాకా ఈ కొండ మీదకి వస్తారు. సీసెరాకి విషయం తెలిసి వీళ్ళందరితో కూడా యుద్ధం చేయాలి, వీళ్ళందరూ ఒక దగ్గర ఉన్నారని చెప్పేసి 900 ఇనప రథాలు తీసుకొని అనేక మంది సైన్యాన్ని తీసుకొని వస్తాడు. ఎందుకంటే ఆ రథాలు, ఆ గుర్రాలు, ఆ సైన్యము, ఆ కత్తులుతో ఆయన వస్తాడు. కానీ వీళ్ళు దేవుని పేరట వస్తారు. జయము దేవునిదే, బలముందని కాదు, డబ్బుందని కాదు. దేవుడు న్యాయాధిపతి అయిన దేవుడు, ఏమి లేకుండా నిన్ను ఉన్నతంగా మార్చగలిగిన దేవుడు, నిన్ను తలగా మార్చగలిగిన దేవుడు. ఆయన నమ్మితే నీవు దేవుని మహిమను చూస్తావు. సీసెరా ఇనప రథాలతో వస్తూ ఉన్నప్పుడు ఇదిగో సగం దూరం ఇక్కడికి వస్తాడు. రాగానే దేవుడు వాళ్ళని కలవరపరుస్తాడు. పైనున్నటువంటి ఆ సైన్యము 10,000 మంది కిందకి పరిగెత్తుకుంటూ వస్తున్నప్పుడు దేవుడు కలవరపరచగా రథాలు గుర్రాలన్నీ పారిపోతుండగా వాళ్ళు పట్టుకొని వచ్చిన సైన్యాన్ని అంతా కూడా యుద్ధం చేసి జయిస్తారు. అప్పుడు సీసెరా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంటాడు, పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. కింద యాయేలు గుడారం ఉంటుంది. యాయేలు చూస్తుంది, అయ్యా నా ఏలినవాడా, అయ్యా అయ్యా రాజా రండి నా దగ్గరికి అన్నప్పుడు ఆ యాయేలు ఇంటికి వెళ్తాడు. అమ్మా, ఈ దారిని ఎవరైనా వస్తే నన్ను అడుగుతారు, నన్ను అడిగితే నేను రాలేదని చెప్పమ్మా అంటాడు. అలాగేనయ్యా, నేను చెప్తానయ్యా, మా ఏలినవాడయ్యా, మా రాజుగారయ్యా, రండి అయ్యా అని చెప్పేసి ఆమె దుప్పటి పరుస్తుంది, పడుకుంటాడు. ఇంకొక దుప్పటిస్తుంది, ఆయన కప్పుకుంటాడు. ఎవరొచ్చినా లేనని చెప్పని వాకిటి దగ్గర కాపలా ఉండమని చెప్తాడు. అమ్మా నాకు దాహంగా ఉందమ్మా, అమ్మా కొద్దిగా నీళ్ళు అమ్మా అంటాడు. అప్పుడు ఆమె నీళ్లకు బదులుగా చక్కగా వేడివేడిగా పాలు కాసి పాల డబ్బాలో పోసి తాగమని చెప్పి ఇస్తుంది. ఆయన తాగుతూ పడుకొని ఉంటాడు, అలసిపోయి పరిగెత్తుకొని వచ్చి ఉంటాడు. చూడండి, కొండపైన చాలా విశాలంగా ఉంటుంది ఈ కొండ, రూపాంతర కొండ. ఇక్కడ యేసయ్య ఒక రూపాంతరం చెందాడు. సూర్యుని వల్ల ఆయన ముఖము ప్రకాశించింది. ఇక్కడ మంచి తోటలాగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎవరైనా ప్రార్థన చేసుకోవాలి కొండ మీద ఒంటరిగా అనుకున్నప్పుడు ఆ సైడు ఈ సైడు కొన్ని గృహలు ఉంటాయి. ఆ గృహల్లో చక్కగా ప్రార్థన చేసుకునే దానికి బాగుంటుంది. ఇది మనం చూస్తున్నాము, ఏలియా గారికి కట్టిన మందిరం. ఇది ఏలియా గారికి కట్టిన మందిరం. ఆనాడు పేతురు గారు చెప్పినట్లుగా ఏలియాకు ఒక మందిరం కట్టారు. ఆ తర్వాత ముందుకెళ్తే మోషే గారికి ఒక మందిరం కట్టున్నారు. ఇంకా ముందుకెళ్తే యేసయ్యకి ఒక మందిరం కట్టున్నారు. ఇది ఏలియా కట్టిన మందిరం, ఇది మోషే గారికి కట్టిన మందిరం. ఇంకొంచెం ముందుకెళ్ళినట్లయితే యేసయ్య కట్టిన మందిరం ఇదే కనిపిస్తుంది కదా, కనిపిస్తుందా? అది యేసయ్య కట్టిన మందిరం. యాయేలుని నమ్మినటువంటి ఆ సీసెరా అలాగ పాలు తాగుతూ పాలు తాగుతూ నిద్రపోతాడు. నిద్రపోగానే ఈమె చూస్తుంది, ఎవరన్నా సైన్యం వస్తున్నారేమో, ఎవరన్నా సైన్యం వస్తున్నారేమో అని చూస్తుంది. ఆమెకు కూడా ఆయనంటే చాలా కోపం, ఇశ్రాయేలు ప్రజల్ని బాధపరుస్తున్నాడు, శ్రమపరుస్తున్నాడని. కానీ ఎవరు రారు. అప్పుడు ఆమె ఏం చేస్తుందంటే ఒక మంచి పెద్ద కమ్మి చీల తీసుకొని దారబందరపు శీల, పెద్ద శీల తీసుకొని సుత్తి తీసుకొని ఎల్లికిత్తలు పడుకొని ఆయన సీసెరా నిద్రపోతూ ఉండగా ఆమె నొసటిన పెట్టి సుత్తి తీసుకొని ఒక్క ఏటేస్తే సగం దూరం వెళ్ళిపోతాల్లో. రెండో దెబ్బ కొడితే మెదడు బయటకు వచ్చి ఆ శీల ఇదిగో నేలకి గుచ్చుకొని పోతుంది. వెను వెంటనే బయటకు వస్తుంది. కొంతమంది సైన్యం పరిగిస్తూ ఉండగా పిలుస్తుంది, బారాకు అయ్యా ఇదిగో మీరు ఎతుకుతున్న మనిషి ఇదిగో నా ఇంట్లో ఉన్నాడు రండి అన్నప్పుడు వాళ్ళు వచ్చి చూస్తే చచ్చిపోయి ఉంటాడు. ఆనాడు దెబోరా చెప్తుంది ప్రవక్తిని, దేవుడు నీ చేతికి ఆయన్ని అప్పగిస్తున్నాను, సీసెరాని అప్పగిస్తున్నానని. బారాకు అంటాడు, నేను యుద్ధం చేయలేనమ్మా, నువ్వు రా నాతో కూడా అంట. దేవుడు చూడండి అనుకోని రీతిలో యాయేలుకి అప్పగించాడు. సీసెరాని దెబోరాకు అప్పగించలేదు, బారాకు అప్పగించలేదు, అనుకోకుండా యాయేలుకి అప్పగించాడు. ఆ దేశంలో ఒక పాట ఉంది యాయేలుకి సంబంధించి. సీసెరా పరిగెత్తుకుంటూ వచ్చాడు, లోపలికి రమ్మని పిలిచింది, నీళ్ళు అడిగాడు, పాలు ఇచ్చింది, సుత్తి తీసుకుంది, చీల తీసుకుంది, ఒక్క ఏటికి చంపింది అని. కాబట్టి దేవుడు ఏమండి, నీ శత్రువుని సాతాన్ని బంధించి నీ శత్రువుని నీ ఎదుట నుండి పారిపోయేటట్టు చేసి శత్రువుల్ని మిత్రులుగా మార్చగలిగిన దేవుడు మనం నమ్మిన యేసయ్య. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. ఇంతవరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి, గంట సింబల్ నొక్కండి. నేను చేస్తున్న ప్రతి వీడియో మీకు వస్తుంది. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రైజ్ the lord.